నమస్తే, welcome to mid day debate. నేను మురళి. బీహార్లో కరుడుగట్టిన గ్యాంగ్స్టర్ కమ్ మాజీ ఎంపీ Anand Mohan Singh జైలు నుంచి విడుదలకు రంగం సిద్ధమైంది. తెలుగువాడైన IAS అధికారి జి కృష్ణయ్య హత్య కేసులో Anand Mohan Singh జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన పెరోల్పై ఉన్నాడు. సత్ప్రవర్తన కారణంగా ఆనంద్ మోహన్ సింగ్తో పాటు మరికొందరిని జైలు నుంచి విడుదల చేయాలని బీహార్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు బీహార్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏప్రిల్ 26వ తేదీన Anand Mohan Singh జైలు నుంచి విడుదల కానున్నారు. ఇదే ఇవాల్టి MID DAY DEBATE. గ్యాంగ్స్టర్గా జీవితాన్ని ప్రారంభించిన Anand Mohan Singh ఆ తర్వాత రాజకీయవేత్తగా అవతారం ఎత్తాడు. ఒక టర్మ్ ఎంపీగా పనిచేశాడు కూడా. రాజకీయ నాయకుడైన దోపిడీలు, దౌర్జన్యాలు కొనసాగించాడు. 1994లో గోపాల్గంజ్ కలెక్టర్గా పనిచేస్తున్న తెలుగువాడైన IAS అధికారి జి కృష్ణయ్య హత్యకు గురయ్యారు. జి కృష్ణయ్య హత్య వెనుక ఆనంద్ మోహన్ సింగ్ ఉన్నారన్న ఆరోపణలు అప్పట్లో వెల్లువెత్తాయి. ఆనంద్ మోహన్ సింగ్పై హత్య కేసు నమోదైంది. కేసు విచారణ తర్వాత ట్రయల్ కోర్టు ఆనంద్ మోహన్ సింగ్ను దోషిగా నిర్ధారించింది. ఆనంద్ మోహన్ సింగ్కు మరణశిక్ష విధించింది ట్రయల్ కోర్టు. అయితే మరణశిక్షపై Anand Mohan Singh పాట్నా హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. దీంతో మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చింది పాట్నా హైకోర్టు. అయితే సత్ప్రవర్తన అనే సాగుతో నిజాయితీకి మారుపేరుగా నిలిచిన IAS అధికారి జి కృష్ణయ్యను అమానుషంగా హత్య చేయించిన ఆనంద్ మోహన్ సింగ్ను విడుదల చేయాలని బీహార్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేది పాత మాట. కానీ ప్రస్తుతం చట్టాలు కూడా తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు అనేటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Anand Mohan Singh ఏ విధమైనటువంటి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారో, అంతకుముందు ఎటువంటి జీవితాన్ని గడిపారో, జి కృష్ణయ్య హత్య కేసుకు సంబంధించి ఆరోపణలు వెలువెత్తడం, వారిని అరెస్టు చేయడం, అలాగే దోషిగా నిర్ధారించడం, మరణశిక్ష విధించడం, ఆ తర్వాత దాన్ని యావజ్జీవ ఖైదుగా మార్చడం, ఇప్పుడు సత్ప్రవర్తన పేరుతో అటువంటి కరుడుగట్టిన నేరస్తుడు విడుదలవటం. మొత్తం మీద దీనికి సంబంధించి జి కృష్ణయ్య హత్య గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా ఒకంత ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారి మంచితనం కావచ్చు, వారి నిజాయితీ ఏ విధంగా ఉండేదో కూడా అందరూ నెమరు వేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశం మీద మనతో స్పందించడానికి, మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు డిబేట్లో సర్వేశ్వరరెడ్డి గారు, రిటైర్డ్ ఎస్పీ, అలాగే వారికి జి కృష్ణయ్య గారికి మంచి మిత్రులుగా కూడా ఉన్నారు సర్వేశ్వరరెడ్డి గారు. అలాగే గోశాల శ్రీనివాస్ గారు ప్రముఖ న్యాయవాది, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా సర్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు, రిటైర్డ్ ఎస్పీ, వారితో మాట్లాడదాం. సర్వేశ్వరరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
కృష్ణయ్య గారి హత్యకు సంబంధించి వారు మీకు మంచి మిత్రులుగా ఉన్నారు. వారి నిజాయితీ ఏంటో అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. బీహార్ లాంటి రాష్ట్రంలో నిజాయితీ పరుడుగా చట్టాన్ని అమలు చేయడంలో కావచ్చు, లేకపోతే ప్రజలకు చేరువు కావటంలో కావచ్చు, ఇతరత్ర అన్నింటిలో కూడా చురుగ్గా వ్యవహరించినటువంటి వ్యక్తి వారు హత్యకు గురవటం, ఏం చెప్తారు దీనికి సంబంధించి?
Anand Mohan Singh దానికి సంబంధించి ముందు నేరస్తుడిగా రుజువయ్యి ఉరిశిక్ష పడ్డ తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష, తర్వాత సత్ప్రవర్తన మీద విడుదలవటం, ఈ మొత్తం కోణాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
సో కృష్ణయ్య గారి హత్య అనేది చాలా దురదృష్టకరం అండి. నాకు ఆయనతో అనుబంధం ఉంది. మాదంతా ఒకటే హాస్టల్, ఉస్మానియా యూనివర్సిటీలో ఓల్డ్ పీజీ హాస్టల్ చదువుకునే వాళ్ళు. Is from Gadwal of Mahabubnagar district.
Okay.
ఒక దళిత కుటుంబంకి వెళ్ళి కష్టపడి వాళ్ళ ఫాదర్ కూలీగా ఉండి ఇతను కూడా కూలి పనులు కూడా చేసే సందర్భాలు కూడా మాకు చెప్తుండేది.
ఓకే.
అలాంటి వ్యక్తి కలెక్టర్ రావడం, సరే ఫస్ట్ ఐపీఎస్ వస్తుందని వదిలిపెట్టుకొని మళ్ళీ ఐఏఎస్ వెళ్ళడం జరిగింది. ఆ దురదృష్టకరం ఆ బీహార్ ప్రాంతంలో సార్కు అలాట్మెంట్ అయింది.
ఓకే.
అక్కడ మంచి హానెస్ట్ ఆఫీసర్గా పేరు తెచ్చుకొని, మంచి పేరు తెచ్చుకొని ఉంటే ఆ మాస్ గ్రూప్, ఈ Anand Mohan Singh యొక్క గ్రూప్ రాళ్లతో దాడి చేసి కొట్టి చంపడం జరిగింది.
ఓకే.
ఒక ప్రొసెషన్ పోతుంటే ప్రొసెషన్కి వెళ్ళి అది పక్కకి జరగని చిన్న మైనర్ రీజన్తోనే రాళ్లతో దాడి చేసి అతన్ని హత్య చేయడం జరిగింది. ఇది ఆ రోజుల్లో యావత్ భారతదేశం 1994లో భారతదేశంలో ప్రతి ఒక్క IAS ఆఫీసర్ కూడా చాలా బాధపడ్డ రోజులు ఆ రోజు. తర్వాత ఆ లోయర్ కోర్టులో ఉరిశిక్ష వేసింది Anand Mohan Singh. He was the rowdy politician, crooked politician, crooked MP. అలాంటి దుర్మార్గమైనటువంటి ఓ రాజకీయ నిరచరిత్ర గలటువంటి ఆ వ్యక్తి ఇట్లా పాల్పడడం దురదృష్టకరం. అంటే దాన్ని బట్టి బీహార్లో ఎలాంటి నిరచరిత్రతో ఆ రాష్ట్రం నడుస్తుంది అనేది ఆ బీహార్ జనరల్గా మేము చూస్తుంటాం. ఇక్కడ మనతో కూడా డెకెట్ గ్యాంగ్స్ అన్ని బీహార్కి వెళ్ళి వస్తాయి, ఆపరేట్ చేస్తారు, నిర్దాక్షిణ్యంగా హత్యలు చేస్తారు, దోపిడీలు చేసుకొని పారిపోతారు.
అవును.
అక్కడికి మా పోలీస్ యంత్రాంగం, పోలీస్ ఆఫీసర్స్ పోతే కూడా అక్కడ బీహార్ పోలీసులు లోకల్ కోఆపరేట్ చేయరు.
ఓకే.
అలాంటి దురదృష్టకరమైన రాష్ట్రం మన దేశంలో ఉండడం చాలా బాధాకరమైన విషయం. ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిపోయినా బీహార్లో నేర సంస్కృతి ఇంకా విచ్చలవిడి కొనసాగుతూనే ఉంది, నడుస్తూనే ఉంది. అలాంటి అటు చట్టం లేదు, లాలు ఏం లేదు, ఓన్లీ దుర్మార్గం, దౌర్జన్యం. రైల్లో పోతున్నప్పుడు రైళ్లు గొలుసులాగి దోపిడీలు చేస్తున్న ఎన్నో ఉదంతాలు ఆ బీహార్ రాష్ట్రంలో ఉన్నాయి. సరే, ఆ రాష్ట్రం దౌర్భాగ్యం ఎలా ఉండకపో మన రాష్ట్రం
అంటే ఇప్పటికీ కూడా సర్వేశ్వర రెడ్డి గారు, ఇప్పటికీ కూడా ఆ రాష్ట్రంలో అధికారుల పరిస్థితి, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఇటువంటి పరిస్థితులే ఫేస్ చేస్తున్నారంటారా?
అక్కడ లా అండ్ ఆర్డర్ అనే పదంకి లో అండ్ ఆర్డర్ నడుస్తుంది, లా అండ్ ఆర్డర్ కాదు, లో అండ్ ఆర్డర్.
ఓకే.
అక్కడ అధికారులు భయంతోనే పనిచేస్తుంటారు. అధికారులది న్యాయబద్ధంగా వివరిస్తే ఇలాంటి దురదృష్టకర పరిస్థితులు ఎదురవుతామని కృష్ణయ్య గారి ఒక హత్యనే నిదర్శనం. ఎంత కష్టపడి ఒక చిన్న కుటుంబంకి వెళ్ళొచ్చి ఉన్నత స్థాయికి పోతే దారుణంగా హత్య కాబడితే అప్పట్లో వారికి వివాహం కూడా అయింది. 94లో కూతురు ఉన్నట్లుంది, అది నాకు ఐడియా లేదు. అది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇప్పుడు లోయర్ కోర్టు మరణశిక్ష విధించినప్పుడు హైకోర్టు యావజీవ శిక్ష కన్వర్ట్ చేసింది, మధ్యలో విడుదల.
అవును.
ఇది ఏంటంటే గవర్నర్కు ఉన్న పవర్స్ను దుర్వినియోగం చేయడం. ఏం గుడ్ ప్రవర్తన అండి? హత్యల గుడ్ ప్రవర్తన ఏంది? దాన్ని అమెండ్ చేయాలి. హత్య అనేది నిర్దాక్షిణ్యం, అమానుష్యం. దాంట్లో గుడ్ ప్రవర్తన అనేది గుడ్ ప్రవర్తన రోజు ఇవ్వాలి, మహాత్మా గాంధీ జయంతి నాడు ఇడిచి పెడతాం అని ఒక కాన్సెప్ట్ బంద్ చేసుకోవాలి. మర్డర్ చేసిన టోటల్ లైఫ్ మర్డర్ పనిష్మెంట్గా ఉండాలి తప్ప గుడ్ ప్రవర్తన కాన్సెప్ట్ కింద ఇది పొలిటికల్ ప్రవర్తన, గుడ్ ప్రవర్తన కాదు. సెల్ఫిష్ పొలిటికల్ బిహేవియర్ ఇది. ఆయన అంత మూర్ఖంగా హత్య చేసినటువంటి అపరేట్ టాప్ ఆఫీసర్ను గుడ్ ప్రవర్తన కింద విడిచిపెట్టడం, ఆ శిక్షను అనిమిట్ చేయడం, ఇదంతా అన్కాన్స్టిట్యూషనల్ అండ్ ఇల్లీగల్.
ఎస్ ఎస్ Yes right. అంటే నేరస్తుల విషయంలో కోర్టులు కావచ్చు, పోలీసులు కావచ్చు, లేకపోతే చట్టాలని వారు ఏ విధంగా వినియోగించుకొని చట్టాల్లో ఉన్నటువంటి లూప్స్ ఏ విధంగా వాడుకుని వారు బయటకు వస్తున్నారనే దానికి సంబంధించి ఒక నిదర్శనంగా కూడా దీన్ని చూడొచ్చు.
ఈ విషయంలో.
మాట్లాడదాం దీనికి సంబంధించి సర్వేశ్వర రెడ్డి గారు, అలాగే గోశాల శ్రీనివాస్ గారు ఉన్నారు, ప్రముఖ న్యాయవాది, వారితో కూడా మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందు ఈ కేసులో ఉరిశిక్ష, తర్వాత జీవిత ఖైదు, తర్వాత సత్ప్రవర్తన. చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేటువంటి మాట నుంచి చట్టాలని మనకు కావాల్సినట్టుగా అనువుగా మలుచుకోవచ్చు అనేటువంటి రీతిలో ఇప్పుడు ఈ ఘటనని చూడొచ్చంటారా? ఏ విధంగా చూడాలంటారు అసలు ఓవరాల్గా?
అక్కడ మన మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి సర్వేశ్వర రెడ్డి గారికి, మీకు అందరికి కూడా ఐపీఎస్ Officer గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈవేళ ఇటువంటి విషయం చర్చకు వచ్చినప్పుడు ప్రజలందరికీ దీని విషయం తెలియాలండి.
ఐపీఎస్. Yes yes.
ఎవరు ప్రజలెవ్వరూ ఇటువంటి విషయాల మీద ఆలోచించట్లేదు, పట్టించుకోవట్లేదు, వాళ్ళకి చైతన్యం లేదు. చైతన్యవంతులు చేయాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ తన డ్యూటీ అంటే విధి నిర్వహణలో ఉండగా, విధి నిర్వహణ చేస్తున్న ఐఏఎస్ ఆఫీసర్ మీద gangster turned politician turned gentleman, ఇప్పుడు జెంటిల్మెన్ కాబట్టి వారు అతని మీద ఒక కుట్ర పన్ని హత్య చేసి, కేవలం కాన్స్పిరసీతో తన యొక్క గ్యాంగ్స్టర్ ముఠాతో హత్య చేసి పట్టుబడి, అంటే మీకు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దాని మీద పూర్తి దర్యాప్తు చేసి, దర్యాప్తులో అనేక సాక్ష్యాలు సేకరించి ముద్దాయిల్ని కోర్టుకు అప్పచెప్తే, ముద్దాయి సెషన్స్ కోర్టులో, లోయర్ కోర్టు సెషన్స్ కోర్టులో సాక్ష్యాలన్నింటిని కూడా పరిశీలించి, అప్పుడేదో స్పర్ ఆఫ్ the moment లో క్షణిక ఆవేశంతో ఇతను ఏదో అనుకోకుండా తన ఆవేశాన్ని కట్టడి చేసుకోలేక ఒక చిన్న పొరపాటుగా ఒక అనుకోని సంఘటనలో హత్య చేశాడు అని ఏదో నిర్ధారణకు రాలేదు. ఖచ్చితంగా అయితే ఉద్దేశపూర్వకంగానే ప్లాన్డ్ గా కావాలని అందరూ ఒక విధి నిర్వహణలో ఉన్న IAS ఆఫీసర్ని హత్య చేయడం జరిగింది అని చెప్పి అతనికి శిక్ష లోయర్ కోర్టు అంటే సెషన్స్ కోర్టు శిక్ష విధించింది. దాని మీద అదే తీర్పు మీద వాడు అతను అప్పీల్ చేసుకున్నప్పుడు అప్పీలేట్ కోర్టు హైకోర్టు అప్పుడు పట్నా హైకోర్టులో సాక్షులు ఎక్కడా కూడా సాక్షుల్లో లోపం ఉందని అనుకుంటే ఎక్విటల్ ఇవ్వాలి, సాక్షులు సరిగ్గా చెప్పలేదు అనుకుంటే ఎక్విటల్ ఇవ్వాలి, ప్రాసిక్యూషన్ సరైన నిర్ధారణ చేయలేకపోయిందనుకుంటే ఎక్విటల్ ఇవ్వాలి. కానీ ఎక్విటల్ ఇవ్వకుండా జీవిత ఖైదీకి విధించింది. అంటే సాక్షులు అంగీకరించింది, ఛార్జ్ షీట్ని అంగీకరించింది, సాక్షి చెప్పిన సాక్షుల యొక్క వాంగ్మూలాన్ని అంగీకరించింది, ఇతను నేరం చేసాడని రుజువయ్యింది. కానీ శిక్షను మార్చేశారు. ఎలా శిక్షను మార్చారు? జీవిత ఖైదు కింద మార్చారు. దేన్ని? ఉరి శిక్షని, క్యాపిటల్ పనిష్మెంట్. కాబట్టి ఈవేళ ప్రభుత్వం అతని యొక్క ప్రవర్తన జైల్లో ఉండగా, అతను పెరోల్ మీద ఉన్నాడని చెప్పారు ఇందాక, పెరోల్ మీద ఉంటే సత్ప్రవర్తన ఎలా గమనించింది రాష్ట్ర ప్రభుత్వం? అంటే స్పెషల్ ఎంక్వైరీ వేసిందా? ఓకే, స్పెషల్ ఎంక్వైరీ వేసినా లేకపోతే జైల్లో ఉన్నప్పుడు శిక్ష అనిపిస్తున్న కాలంలో అక్కడున్న జైలర్ ఇతని యొక్క నడవడిక మీద మంచి సర్టిఫికెట్, 5 స్టార్ సర్టిఫికెట్ ఇచ్చాడు అనుకున్నా, ఇక్కడ ఒక విషయం మర్చిపోకూడదు నేను హెచ్చరిస్తున్నా. ఇతనికి అప్పుడే గ్యాంగ్స్టర్ గా కొన్ని వందల కేసులు ఇతని మీద రిజిస్టర్ ఉన్నాయి. ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి, దొమ్మి కేసులు ఉన్నాయి, హత్య కేసులు ఉన్నాయి, మానభంగ కేసులు ఉన్నాయి, కబ్జా కేసులు ఉన్నాయి. రౌడీజం చూపించి మార్కెట్లో ఎవరిని కూడా స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోకుండా మామూలు వసూలు చేస్తూ దుర్మార్గంగా దోపిడీలు చేస్తూ, అక్కడ దోపిడీ వ్యవస్థ అంతా దోపిడీ వ్యవస్థ. బీహార్ రాజకీయాలంతా కూడా మీకు జ్ఞాపకం ఉంటుంది. జయప్రకాష్ నారాయణ గారు అప్పుడు లోకనాయక్ జయప్రకాష్ నారాయణ గారు సంపూర్ణ విప్లవం అన్నది అక్కడ బీహార్ నుంచే ప్రారంభించారు 1974-75 ఆ ప్రాంతంలో. కాబట్టి ఈయన సత్ప్రవర్తన ఎంతో పోలీస్ రికార్డు చూస్తే తెలుస్తుంది, ఇతని సత్ప్రవర్తన ఎంతో ఇతని మీద ఉన్న కంప్లైంట్స్ గురించి తెలుస్తుంది. ఇతని సత్ప్రవర్తన ఎలా రుజువైందో ఒక్కసారి ట్రాక్ రికార్డు తీసే ఇతని ఎదుగుదల చూస్తే, అంటే ఇతను పాలక పక్షానికి దన్ను కాసే ఒక ఎంపీగా, ఇతను ఒక ప్రజానాయకుడు అండి, ప్రజానాయకుడు, ప్రజల పాలిటి కంటకంగా తయారైన వాడు.
అంటే ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా న్యాయస్థానాలు ఎందుకు ఆ విధంగా కన్సిడర్ చేశాయనేది కూడా ఒక క్వశ్చన్.
కాబట్టి న్యాయస్థానం లేదండి, న్యాయస్థానం లేదండి. ఇక్కడే పొరపాటు పడిపోతున్నాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇతను మరణ శిక్ష నుంచి యావజ్జీవ కారాగార శిక్షగా తగ్గించడమే తప్పు. ఎందుకు తప్పు అంటున్నారంటే ఇతనికి జీవించే హక్కు ఉంది. ఈ మధ్య ప్రతి వాళ్ళు మానభంగం హత్య కేసుల్లో కూడా అయ్యో వీడికి జీవించే హక్కు ఉంది, అయ్యో వీడు ఒక ఫలానా అమాయకుడి యొక్క జీవించే హక్కును కాలరాసాడే వీడు, ఒక IAS officer, ఆయన పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వానికి ఎంతో భవిష్యత్తు ఉంది, ఈ దేశానికి ఉపయోగపడే సేవకుడు. అతని యొక్క జీవించే హక్కును కాలు రాసేవాడికి వాడికి జీవించే హక్కు ఎందుకు ఉంటుందండి? If a person ఒకడి యొక్క మానవ హక్కులు భంగం కలిగించిన వాడికి, ఇంకో యొక్క ప్రాథమిక హక్కులు భంగం కలిగించిన వాడికి, ఇంకొకటి యొక్క జీవించే హక్కుకు కలిగించిన వాడికి, సమాజంలో టెర్రరిజాన్ని నిర్మాణం చేసిన వాడికి, వాడికి ఏం హక్కులు ఉంటాయండి? అన్ని హక్కులు హరించిపోతాయి. No, he cannot be allowed to enjoy even just fundamental right. కాబట్టి ఇది మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? మరేం పర్లేదురా, ఏ శిక్షలు వేసినా క్షమాభిక్ష చేసేసుకుని మళ్ళీ బయటకు వచ్చి ఈసారి ఒకటి కాదు కనపడిన అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా చంపుకుంటూ పోతాడు. ఇతనికి శిష్యులు బయలుదేరతారు, ఇతనికి సన్మానాలు వస్తాయి, ఇతనికి 5 స్టార్ బ్యాడ్జీలు ఇస్తారు, రాజకీయ పార్టీలు ఇతని కోసం గుమ్మం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇతనికి ఏదైతే క్షమాభిక్ష పెట్టారో, ఇందాక గవర్నర్ ఉన్నారు, గవర్నర్ ఏం లేదండి, క్యాబినెట్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి లిస్టు తయారు చేసి గవర్నర్ దగ్గర పంపుతారు. ఆ గవర్నర్ దీన్ని కనుక ఒప్పుకోకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతున్నారు. అయ్యా గవర్నర్ గారికి మేము పంపించిన బిల్లులు కానీ చట్టాలు కానీ సంతకాలు పెట్టట్లేదు, మాకు సహకరించట్లేదు, కాబట్టి మీరు సుప్రీంకోర్టు వారు మందలించి కూకలేసి ఈ నెత్తి మీద మొట్టి, గవర్నర్ నెత్తి మీద మొట్టి మేము పంపించిన లిస్టు సంతకాలు ఇప్పించంటారు.
రైట్. ఎస్ ఎస్.
అవునండి, ఇక్కడ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇదైతే ఉందో ఏది ఈ క్షమాభిక్ష పెట్టడం.
అంటే ఆ రాష్ట్రంలో న్యాయస్థానాల విషయంలో కావచ్చు, లేకపోతే ఇటువంటి ఘటనలకు పాల్పడ్డప్పుడు జరిగేటువంటి న్యాయ ప్రక్రియకు సంబంధించి కావచ్చు, ఒకంత వివాదం అయితే చెలరేగుతున్నటువంటి పరిస్థితి. అంతా కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది అనేటువంటి విమర్శలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం దీనికి సంబంధించి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, ఇతరత్ర దానికి సంబంధించి. రైట్, సర్వేశ్వరరెడ్డి గారు, కృష్ణయ్య గారు ఘటన జరగడానికి ముందు కావచ్చు, లేకపోతే వారి కుటుంబంతో కావచ్చు, మీకున్నటువంటి అనుబంధం, వారు ఈ ఘటనలకు సంబంధించి ఈ విధంగా ఉంది అని ఏమైనా మీతో చెప్పడం జరిగిందా?
చెప్పండి.
దీనికి సంబంధించి మాట్లాడే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. సర్వేశ్వరరెడ్డి గారు, స్టేట్ యూన్. నాకు ఇందాకే చెప్పొచ్చు కదా అంటున్నా. ఓకే సరే.
Welcome back to mid day debate. Sarveshwar Reddy garu, ఘటన జరగడానికన్నా ముందు ఆ కృష్ణయ్య గారు కావచ్చు, ఘటన జరిగిన తర్వాత వారి కుటుంబ సభ్యులు కావచ్చు, అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్స్, అక్కడ ఉన్నటువంటి ఏ పరిస్థితుల్లో ఈ ఘటన జరిగింది, లేకపోతే వారికి ఏమన్నా థ్రెట్ ఉందని ఏమన్నా ముందుగా చెప్పడం జరిగిందా, వీటికి సంబంధించి ఏమైనా మాట్లాడేవారా వారు అప్పట్లో?
మీకు ఒక రకంగా ఏంటంటే the worst criminalization of politics, criminalization of public life, criminalization of politics, criminalization of every inch of every organ of the constitutional organ.
Srinivas గారు ప్లీజ్, Srinivas గారు please, Srinivas గారు, Srinivas గారు, సర్వేశ్వరరెడ్డి గారు, Srinivas గారు please, Srinivas Reddy గారు, శ్రీనివాస్ గారు ప్లీజ్.
అన్ని ప్రభుత్వ వర్గాల్లో కూడా ఒక క్రిమినలైజ్డ్ ఆఫ్ పాలిటిక్స్ జాయిన్ అయిపోయి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ ఇష్టపడి గెలిపించడం లేకుండా ఓడగొట్టడం, రకరకాల నుండి అనెథికల్ యాటిట్యూడ్స్ ఉంటాడు బీహార్లో.
Yes
సాయంత్రం 5:30 5 అయ్యేప్పటికీ ఏ ఒక్క మహిళ బయట కనపడదు.
లేదు లేదు లేదు, అంత ఏం లేదు.
పిల్లలు, ఆడపిల్లలు చదువుకునే స్కూళ్ళ దగ్గర బయట బయట gangsters wait చేస్తుంటారు, ఏ అమ్మాయిని ఎత్తుకుపోవాలా.
yes right. శ్రీనివాస్ గారు, సర్వేశ్వరరెడ్డి గారితో ఒకసారి సర్వేశ్వరరెడ్డి గారితో మాట్లాడదాం.
ఎగ్జాక్ట్లీ అది చాలా దారుణం. దాని మీద చాలా సెంట్రల్ గవర్నమెంట్కి దృష్టి పెట్టి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం చాలా ఈజీ.
సర్వేశ్వరరెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ఎస్
కాకపోతే పాలిటిక్స్ ఇంటర్ఫియర్ అండ్ పాలిటిక్స్ గురించి ఆ ప్రభుత్వాలు సానుభూతిగా ఉంటే నేరాలు ఇట్లే పెరిగిపోతుంటాయి.
మన దౌర్భాగ్యం చెప్తున్నారండి. మీరు పోలీస్ ఆఫీసర్గా పనిచేశారు, తర్వాత సర్వీసెస్ లో పనిచేశారు కాబట్టి మన దౌర్భాగ్యం కేంద్ర ప్రభుత్వానికి వేసవెత్తు పెత్తనం ఉండదు రాష్ట్రాల మీద. రాష్ట్రాల మీద అస్సలు పెత్తనం ఉండదు.
ఎస్ సర్వేశ్వరరెడ్డి గారు,
అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వందే. పోలీస్ యంత్రాంగం, law and order, crime, everything స్టేటే, state power.
Yes Sarveshwara Reddy గారు, వినిపిస్తుందా నా వాయిస్ మీకు? రైట్ రైట్ శ్రీనివాస్ గారు, మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, శ్రీనివాస్ గారు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, అంటే మీరు చెప్పినట్లుగా సాయంత్రం 5 గంటలు దాటితే అక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఇప్పటికీ అక్కడ అలానే ఉన్నాయంటారా సిచ్యువేషన్స్ అన్నీ కూడా అధికారుల విషయంలో మొత్తం?
వెళ్ళిపోతే మంచిది, అయిపోయింది ఉంటుందండి, డిబేట్ అయిపోయినట్టుంది, వినపట్లేదు.
శ్రీనివాస్ గారు వినిపిస్తుందా? Yes right. మొత్తం మీద బీహార్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు కావచ్చు, ఆ రోజు హత్య జరిగినటువంటి ఘటన సమయంలో కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా అప్పుడున్నటువంటి పరిస్థితులే ఇప్పుడు కూడా ఉన్నాయా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైట్ సర్వేశ్వరరెడ్డి గారు, ఎస్ వినిపిస్తోందా సర్వేశ్వరరెడ్డి గారు మీకు? సర్వేశ్వరరెడ్డి గారు, నా వాయిస్ వినిపిస్తోందా మీకు? రైట్. అప్పట్లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి జి కృష్ణయ్య మిత్రుడైనటువంటి సర్వేశ్వరరెడ్డి గారు చెప్తున్నటువంటి కొన్ని అంశాలు కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, లేకపోతే చట్టాల విషయంలో ప్రజలు ఏ విధమైనటువంటి ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారు, కష్టపడి పైకి వచ్చినటువంటి ఒక వ్యక్తి అక్కడ నీతి నిజాయితీతో పనిచేసేటువంటి పరిస్థితులు అయితే లేవు అనేటువంటి మాట గోశాల శ్రీనివాస్ గారు కూడా కొన్ని అంశాలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దాదాపుగా బీహార్లో పరిస్థితులన్నీ కూడా రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటాయి అనేటువంటి విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ముందుగా ఆనంద్ మోహన్ సింగ్కు ఉరిశిక్ష పడినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని హైకోర్టుకు వెళ్ళి జీవించేటువంటి హక్కు అనేటువంటి ఒక అంశాన్ని లేవనెత్తి దాన్ని జీవిత ఖైదుగా అయితే మార్చుకున్నారు. తర్వాత పెరోల్ మీద ఉన్నటువంటి వ్యక్తికి సత్ప్రవర్తన అనేటువంటి ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఈరోజు విడుదలయ్యేటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఇదే విధంగా ఇతరులు కూడా హత్యలు, దోపిడీలు, ఇతరత్ర మారణకాండాలకు పాల్పడి ప్రభుత్వాలకి అనుకూలంగా ఉండి న్యాయస్థానాల్లో ఇటువంటి కొన్ని లూప్స్ను వాడుకుని కూడా తర్వాత తర్వాత వాళ్ళు సర్వైవ్ అయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటున్నాయనేటువంటి మాట అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నీతి నిజాయితీ కలిగినటువంటి ఒక IAS ఆఫీసర్ని హత్య ఘటనకు సంబంధించి ఎందుకు సీరియస్గా తీసుకోలేదు? వారికి ఉరిశిక్ష విధించిన తర్వాత హైకోర్టు ఎందుకు దాన్ని జీవిత ఖైదుగా మార్చిందనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. శ్రీనివాస్ గారు, న్యాయస్థానాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు అంటే అక్కడ కావచ్చు, లేకపోతే అంటే దేశం మొత్తం మీద అలానే ఉన్నాయా అనేటువంటిది అయితే అది చెప్పలేనటువంటి పరిస్థితి.
చెప్పండి.
కానీ అక్కడ ఎందుకు కోర్టు ఆ విధంగా వ్యవహరించింది? ఉరిశిక్షని అంత సీరియస్గా, మామూలు వ్యక్తుల్ని చంపితేనే ఎక్కువగా సివియర్గా యాక్షన్స్ ఉండేటువంటి పరిస్థితి, ఒక IAS అధికారి మరణ విషయంలో దోషిగా తేలిన తర్వాత ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చడం, ఇప్పుడు సత్ప్రవర్తన కింద విడుదలకు సంబంధించి కావడం, ఏ విధంగా చూడాలి ఈ కోణాన్ని?
ఒక విషయాన్ని చెప్తున్నానండి.
ఎస్.
ఈవేళ అతను ఒక ఎవరైతే ఎక్యూజ్ ఉంటారో ఎక్యూజ్ తరపున వినిపించే వాదనకి ధీటైన వాదనలు వినిపించేటువంటి ప్రాసిక్యూషన్ తరపున అడ్వకేట్, అంటే మీకు డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ తరపున వాళ్ళు పనిచేస్తారు పోలీసులు, అలాగే సెషన్స్ కోర్టులో కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ తరపున పనిచేస్తారు, లేదా నామినేట్ చేసి స్పెషల్గా నామినేట్ చేసినటువంటి స్పెషల్గా అపాయింట్ చేసిన అడ్వకేట్ పనిచేస్తారు.
అవును. ఎస్.
కానీ సరిగ్గా ఏ కేసు కూడా ప్రభుత్వం ఎక్కడైతే స్టేట్ పార్టీగా ఉంటుందో ఒక ప్రెస్టేజ్ గా తీసుకుని బలంగా వాదనలు వినిపించాలి, దీని మీద ధీటైన వాదనలు వినిపించాలి, కోర్టులు మనం కన్విన్స్ చేయాలి, కోర్టులు మనం అసిస్ట్ చేయాలి. దీంట్లో ఈ మరణ శిక్షని యావజ్జీవ కారాగార శిక్షగా మీరు మార్చొద్దు అని చెప్తూ చెప్పాలి, ప్రయత్నం చేస్తూ. ఇదేదో వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు, కోర్టు ఏదో కన్సిడర్ చేస్తే చేస్తుంది, మనం ఎందుకు దీంట్లో కలగ చేసుకోవాలి? కోర్టు ఏం చెప్తే అది ఫైనల్ ఏం కాదండి. కోర్టును మనం గైడ్ చేయాలి, కోర్టును మనం ట్రై చేయాలి కేసులకు సంబంధించి. ఇతను ఒక గ్యాంగ్స్టర్, ఇతని మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఇతని మీద అప్పటికే రిజిస్టర్ అయిన కేసులు ఎన్ని కేసులు, ఇతను ముద్దాయిగా ఉన్నాడు, ఎన్ని కేసులు ఇతనికి బెయిల్ వచ్చింది, ఎన్ని కేసులు ఇంకా విచారణలో పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఇతనికి ఒక రకమైన ఈ శిక్షని, ఇది దారుణం. ఇది కొంతమంది ఆవేశంలో హత్యలు చేస్తారండి, తెలియదు వాళ్ళకి, చిన్న ఆవేశం వస్తుంది, అది ఒకరికొకరు రెచ్చగొట్టుకుంటారు. అప్పుడు ఆవేశంలో స్పృహ కోల్పోయి హత్య చేస్తాడు అనుకోండి, అతను చాలా రిపెంట్ అవుతాడు, చాలా బాధపడతాడు, అయ్యయ్యో నా కోపంలో ఆవేశంలో నేను తప్పుడు పని చేశానే, నేరం చేశానని. అతన్ని కన్సిడర్ చేయడం వేరు. పక్కాగా ప్లాన్ చేసి పక్కాగా పగడబందిగా కుట్రగా ఒక కాన్స్పిరసీ తయారు చేసి IAS ఆఫీసర్ని హత్య చేసిన వాడు యావజ్జీవ కారాశిక్షగా విధించకుండా ప్రాసిక్యూషన్ తరఫున న్యాయవాదులు గట్టిగా పోరాడవలసిన అవసరం ఉందండి. ఇప్పుడు కూడా మనం చాలా చోట్ల చూస్తున్నాం, ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ కేసులన్నీ ఓడిపోతూ ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్ అన్ని కూడా రాంగ్ క్లెయిమ్స్ ఇచ్చేస్తూ ఉంటారు, కోట్లాది రూపాయలు డ్రైన్ అవుట్ అవుతుంది. అలాగే చాలా కేసుల్లో అనేక మంది హత్య చేయబడతారు, మానభంగం చేయబడతారు. చాలా మంది ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అనేక మానభంగాలు, హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలు, కబ్జాలు. ఇక్కడ స్టేటేనండి ప్రాసిక్యూట్ చేసేదంతా స్టేటే. అంతే స్టేట్ వీక్ అయిపోతుంది. స్టేట్ ఎప్పుడు కూడా ప్రాసిక్యూషన్ లో సీరియస్ గా ఉండట్లా. ఇక్కడ ఎక్విటల్ వస్తుంది, ఇక్కడ కేసు సరిగ్గా శిక్ష పడలేదు అన్నప్పటికీ ఎవరికి కూడా జవాబుదారీతనం లేదు. కోర్టు ఇచ్చింది తీర్పు, మేమేం చేయలేము అనుకుంటున్నారు. ఆ కోర్టుకి సరైన సమయంలో గట్టిగా వాదించి ఇతనికి యావజ్జీవ కారాగార శిక్షగా శిక్షను మరల్చకూడదు అని గట్టిగా వాదించి ఉండాలి.
ఓకే, అంటే అక్కడ రాజకీయ నేతలు వ్యవహరించేటువంటి తీరు, దానికి సంబంధించి వాదించాలన్నా కానీ ఎక్కడ మన మీదకు వాళ్ళు వస్తారో అనేటువంటి ఒక భయం అయితే బీహార్లో గతంలో కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు కూడా ఈ కేసు భయం.
శ్రీనివాస్ గారు, చూద్దాం దీనికి సంబంధించి ఫైనల్ కంక్లూజన్గా సర్వేశ్వరరెడ్డి గారితో మాట్లాడదాం. సర్వేశ్వరరెడ్డి గారు, జి కృష్ణయ్య గారు చనిపోవడానికన్నా ముందు కావచ్చు, లేకపోతే చనిపోయిన తర్వాత వారి కుటుంబం కావచ్చు, ఈ ఘటనకు సంబంధించి ముందుగా ఏమైనా థ్రెట్ ఉంది, అందుకే ముందు నుంచి కూడా మాకు చెప్తున్నారు అనేటువంటి మాట ఏమైనా వెల్లడించడం జరిగిందా?
చెప్పండి.
అప్పటి పరిస్థితులకు సంబంధించి ఒక 2 నిమిషాలు.
చాలా సౌమ్యుడు అండి ఆయన కృష్ణయ్య గారు, మానవతావాది, సౌమ్యుడు, ప్రేమతత్వం గల వ్యక్తి. అతను ఎవరికి కూడా ఎనిమిది కాదు, ఎవరిని కూడా మనసు నొప్పించే విధానం కానీ, ఎంత స్మైల్గా ఉంటున్న చిన్న, చాలా సిన్సియర్ డెఫినేషన్ కృష్ణయ్య. అలాంటి వ్యక్తి దురదృష్టకరంగా బీహార్కు పోస్టింగ్ రావడం, అంతకుముందు ఐపీఎస్ వస్తే నాకు కఠినంగా నేను వివరించలేని ఒక మానసిక దృక్పథంతో అతను ఐఏఎస్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయాడు సెకండ్ టైం రాసి. ఆ దురదృష్టం అక్కడ తీసుకెళ్ళింది తప్ప ఆయన ఎవరితోనూ కూడా డిస్కస్ చేసే వ్యక్తి కాడు, మౌనంగా ఉండేది. ఆ రూమ్లో, ఆయన రూమ్లో ముగ్గురు ఉంటే కృష్ణయ్య గారు, కృష్ణ గారు గ్రూప్ 1 ఆఫీసర్, ఆయన కూడా ఎక్స్ట్రీమిస్ట్ చేతిలో చనిపోయాడు. మూడో వ్యక్తి వెంకటస్వామి, ఆయన మా బ్యాచ్మేట్, రిటైర్డ్ అయ్యాడు, ఎస్పీకి రిటైర్డ్ అయ్యాడు, ఓల్డ్ బ్రిడ్జ్ హాస్టల్కి వెళ్ళి. అదే అంత తప్ప ఆయనకి ఎవరితో శత్రుత్వం కానీ ఎప్పుడు డిస్కస్ చేసి ఇట్లా ఉండేది. ఎప్పుడు లైబ్రరీ చదువుకోవడం, కష్టపడడం, ఉన్నత స్థాయికి ఎదగాలని తపన, తలంపు, దృఢ సంకల్పంతో పోయే వ్యక్తే కానీ అలాంటి ఎవరితో డిస్కస్ చేసి చెప్పబడిన కాదని. ఇంకోటి, ఈ సుప్రీంకోర్టుకు అప్పీల్కి పోలేదండి దాంట్లో. హైకోర్టు మరణశిక్షను యావజ్జీవ కారాగార శిక్ష మలిచినప్పుడు గవర్నమెంట్ సుప్రీంకోర్టు కోవాలండి. సుప్రీంకోర్టు పోలేదు. ఎందుకు పోలేదంటే ఇది పొలిటికల్ ఇంపార్టెంట్ గాయ. అందుకొరకు ఈ పొలిటికల్ ప్రజల్లో ఏం మెసేజ్ పోతుంది? పొలిటికల్ వాళ్ళకు ఒక న్యాయము, సాధారణ పౌరులకు ఒక న్యాయము. ఎంతోమంది గ్రేవ్ అండ్ సడన్ ప్రొవకేషన్లో మర్డర్ అవుతుంది, అక్కడ కూడా లైఫ్ పడుతుంది. అటువంటి దాంట్లో పశ్చాత్తాపడి వెతికి ఏమైనా ఇలాంటి సందర్భాలు కల్పిస్తే మంచిది.
ఎస్.
కానీ ఒక క్రూయల్ హార్డ్ కోర్ క్రిమినల్కు ఇట్లా వెసులుబాటు కల్పించి.
కానీ సర్వేశ్వర రెడ్డి గారు, ఒక విషయం అయితే కంప్లీట్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయాలు బీహార్లో అన్నింటినీ శాసిస్తాయనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి కూడా ఎప్పుడు మారుతుంది ఈ పరిస్థితి అనేటువంటి విమర్శలు కావచ్చు, లేకపోతే వాళ్ళలో ఒక ఆలోచన అయితే రేకెత్తినటువంటి పరిస్థితి ఉంది. Right, thank you Sarveshwara Reddy గారు, గోశాల శ్రీనివాస్ గారు మిడ్ డే డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇక ఇది వాళ్ళ mid day debate. Keep watching Swatantra.